Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. చూసేయండి ఫ్రెండ్స్, ఎన్ని విగ్రహాలు ఉన్నాయో ఇక్కడ. చాలా బాగా రెడీ చేశారు. చాలా అంటే చాలా పెద్ద విగ్రహాలు. వినాయక చవితి వచ్చేస్తుంది కాబట్టి అన్ని విగ్రహాలు రెడీ అయిపోయాయి. చాలా బాగా చేశారు. చూసేయండి మరి ఎలా ఉన్నాయో. ఎంత బాగా రెడీ చేశారు కదా ఫ్రెండ్స్. మరి చూస్తూ ఉండండి ఈ వీడియో, చాలా తొందరగా అయిపోతుంది. చూసారా చిన్ని పాదాలు ఎంత బాగున్నాయో, బుజ్జి బుజ్జిగా. నాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా నీట్గా చేశారు. చూసేయండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. బిగ్ సైజ్ చాలా పెద్దవి అండ్ మిడిల్ సైజ్ ఉన్నాయి, అలాగే స్మాల్ సైజ్ చిన్నవి కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి కలర్స్, చాలా నీట్గా రెడీ చేసేసారు. మొత్తం అన్నీ రెడీ చేసి కవర్తో ప్యాక్ చేసేసారు. చూసారా, ఇవన్నీ చిన్న విగ్రహాలు ఎంత బాగున్నాయో చూడండి, చూపిస్తున్నారు. మరి వీటి కాస్ట్ ఎంతో నేనైతే అడగలేదు. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా చాలా బాగుంది.
మరి మీ ఇంట్లో ఎలాంటి విగ్రహం పెడుతున్నారో చూస్ చేసుకోండి. ఇందులో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చాలా పెద్ద విగ్రహాలు, చూసారు కదా ఎంత బాగా రెడీ చేశారో. ఓకే ఫ్రెండ్స్, మరి చూసి ఎంజాయ్ చేయండి. ఎలాగో వినాయక చవితి వస్తుంది కాబట్టి మనం కూడా రెడీగా ఉండాలి పూజలు అవి చేసుకోవడానికి. చూసారు కదా ఎంత పెద్ద విగ్రహాలు, మరి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్. ఇవన్నీ చూసారు, ఇవన్నీ రెడీ చేసి ఉంచేసారు. మిడిల్ సైజు చూడండి ఎంత బాగున్నాయో. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు, చాలా చక్కగా చేశారు, చాలా నీట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి, చూసి బాగా ఆనందించండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నేను లాంగ్ వీడియోలు పెట్టడం లేదు, కానీ విగ్రహాలు చాలా బాగున్నాయని వీడియో తీశాను. ఓకే ఫ్రెండ్స్, అందరూ చూసి ఎంజాయ్ చేయండి. Once again happy Vinayaka Chavithi to all my subscribers and friends. Okay friends, చూస్తూ ఉండండి. Bye. Subscribe to my channel.